హలో అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. నేనైతే ఆయుధ పూజ స్టార్ట్ చేశాను. పొద్దున్నే లేచి బండ్లు అయితే మంచిగా కడిగేసుకున్నాము. తర్వాత ఇంకా బొట్లు పెట్టేసి ఇంట్లో అయితే పూజ అయిపోయింది. ఇంకా ఆయుధ పూజ చేయాలి కదా, అందుకని బండ్లనైతే బొట్లు పెట్టేస్తున్నాను. ఇది నా స్కూటీ అన్నమాట. ఇంకా గంధం కుంకుమ పెట్టేసి పూలదండ కట్టేయడమే. మన తెలంగాణలో అయితే ఆయుధ పూజ కంపల్సరీ కదా, ఇంకెక్కడైనా అదే ఉంటుంది. ఇంకా బొట్లు కంప్లీట్ అయిన తర్వాతకి పూలదండ పెట్టేయడమే అన్నమాట. ఇక్కడైతే పూలమాలలు అయితే తీసేసుకున్నాను. ఇంకా అన్ని బండ్లకు వేసేస్తున్నాను అన్నమాట. చూసారు కదా, ఇట్లయితే పూలమాలలు వేసేసాను. మా జున్ను అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా మా డాడీ బండికి, మా తమ్ముడి బండికి, మా బండికి అన్ని బండ్లకు కట్టేసాను అన్నమాట. ఈరోజైతే ఈ బండ్లకు పూలు కట్టడము, కడుక్కోవడము, పూజ చేయడము ఇదే సరిపోతుంది హాఫ్ ఆఫ్ the day. ఇక్కడైతే పూలు కట్టడానికి కూడా నేను కష్టపడుతున్నా, అంటే ఇంకా ఎట్లా కట్టాలి అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా ఈ బండికి కూడా పూలమాల కట్టేసాను. ఇంతటితో పూలు కట్టడం పని కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంకా తర్వాత పూజ స్టార్ట్. మీరు కూడా ఇలానే బండ్లకి నిమ్మకాయ ఇంకా అన్నీ మార్చుకునే ఉంటే ఈరోజే మార్చుకోవాలి. ఇట్లా దిష్టి పూసలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మార్చుకోవాలనుకుంటే ఇవాళనే మార్చుకోవాలి. ఇంకా మేము ఇది చేసే లోపు మా మమ్మీ అయితే పెద్దవాళ్ళకి పెడతారు కదా చేసుకున్న వంటలు, ఇంకా అవి పెడుతుందన్నమాట. చూసారు కదా. ఇంకా మా తాత నాయనమ్మ ఫోటో లేకుండే, అందుకని ఫోన్లో పెట్టి ఇట్లనైతే చేసామన్నమాట. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ ఫోటో తీసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అలాంటివి వేసి అక్కడ పెడతారన్నమాట, బజ్జీలు, పూరీలు అలాంటివి. ఇంకా అందరికీ తెలిసిందే, దసరా పండుగ రోజు పెద్దలకు పెట్టుకుంటారు, ఇంకా పెద్దరమాస రోజు పెద్దలకు పెట్టుకుంటారు. మన ఊర్లలోనైతే ఎక్కువగా దసరా రోజే పెడతారన్నమాట. ఇంకా ఇక్కడనైతే నేను అగరబత్తులతోనైతే పూజ స్టార్ట్ చేశాను. ఇంకా ఇట్లా పెట్టేశాను అన్నమాట అన్నిటికీ. ఇంకా ఫైనల్గా ఆరతి కూడా ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా అంతా మంచిగా జరగాలని చెప్పేసి నేనైతే మంచిగా మొక్కుకున్నాను అన్నమాట.
ఇంకా టైర్ల కింద నిమ్మకాయ పెట్టి దాని పైనుంచి పోతే చాలా మంచిది. ఇక్కడ చూసారా, ఈయన మా చిన్న అల్లుడు అన్నమాట. ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు మా జున్ను డ్యాన్స్ చేస్తుంటే. ఈ మధ్య అయితే మా జున్ను ఫుల్ డ్యాన్సర్ అయిపోయిండు అన్నమాట. ఫుల్ డ్యాన్స్ చేస్తుండు. ఇంకా మా అల్లుడు కూడా డ్యాన్స్ చేస్తుండు.
ఇంకా ఎవరికి
ఇష్టం టిఫిన్ వాళ్ళు తినేసారు అన్నమాట. పూరి అయితే రెడీగా ఉండే, తినేవాళ్ళు తిన్నారు. ఇంకా నేనైతే టిఫిన్ లంచ్ కలిపే చేస్తున్నా, మొత్తం పనే సరిపోయింది కదా. ఇక్కడ చూడండి, వీడికైతే తినాలని ఫుల్ ఆశ ఉంది. 10 మంత్స్ వాడికి. ఇంకా తాత వాళ్ళకి పెడతారు కదా రైస్, అది ఇంట్లో ఎవరన్నా తినొచ్చు అన్నమాట. ఇంకా ఆ రోజు థర్స్డే కదా, నేను తినాను, పప్పుతో తినవలసి వచ్చింది. ఇంకా మేమైతే కొంచెం రెస్ట్ తీసుకొని ఆఫ్టర్నూన్ అయితే రెడీ అయిపోయి ఈవినింగ్ వరకు అలా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, మా హ్యాపీ ఓపెన్ టాప్ ఉన్న కారు ఉంటుంది కదా, అది ఎక్కిందన్నమాట. అందుకే ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ చూసారుగా 10 తలల రావణుడు అన్నమాట. ఇంకా అది కాల్చే పని కూడా ఉంది. ఇదైతే ఈవినింగ్ నైట్ చేస్తారన్నమాట. మేమైతే ఈవినింగే వచ్చి దర్శనం చేసుకున్నాము అమ్మవారిని. ఇక్కడ చూసారు కదా, మేమైతే టెంపుల్ లాగా అయితే ఎంట్రీ ఇచ్చాము. ఇంకా నాన్ వెజ్ ఏం తినలే కదా, అందుకని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా పాప డ్రెస్ బాగుంది కదా, క్లాత్ తీసుకొని కుట్టించాను అన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా వీడు కూడా మా అద్వి బెల్లు కొడితే ఇతను కూడా కొడతా అని చెప్పేసి కొట్టిపిస్తున్నారు మా అన్నయ్య వాళ్ళు. ఇంకా దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు అంటే నవగ్రహాల చుట్టూ ఫస్ట్ చేసేసి తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి చుట్టూ కూడా తిరిగామన్నమాట, శివుడి చుట్టూ. ఇంకా ఇక్కడ కృష్ణుడి బొమ్మ కనిపించింది, అస్సలు ఆగదు మా హ్యాపీ. చూసారు కదా అమ్మవారు. ఇది యాక్చువల్గా భూలక్ష్మి టెంపుల్ అన్నమాట. ఇంకా ఈ పండుగ రోజు అమ్మాయిలను రెడీ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ శివుడిది ఉందన్నమాట. ఇంకా మా హ్యాపీ వాటర్ పోసేస్తుంది. ఎవరో చెప్పారంట శివుడికంట వాటర్తో చేస్తే అభిషేకం చేస్తే చాలా మంచిదంట. ఈమెనంట ఒక ఛానల్లో చూసిందంట, ఇట్లా చెప్తుంటే కొన్ని ఫ్యాక్ట్స్ చూస్తూ ఉంటుంది అన్నమాట మా పాప. ఇంకా అందరి దేవుళ్ళకి వాటర్తోనే అభిషేకం చేసింది. చెప్పకపోయినా కొన్ని విషయాలు ఇట్లా చేస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే. ఇక చూసారు కదా అమ్మవారు ఎంత కడగా ఉన్నారో, అప్పుడే రెడీ చేసిర్రు. మేమే ఫస్ట్ చూసినాం, అసలు ఎంత బాగుందో. ఇట్లా కర్టెన్ ఓపెన్ చేయగానే చూస్తే ఎంత లుక్ అనిపించిందంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. అమ్మవారు నన్ను చూస్తున్నట్టే అనిపించింది, అంత బాగుండే అన్నమాట.
ఈ టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఎన్ని ఆవులు ఉంటాయో చూడండి, చాలా ఆవులు ఉంటాయి. ఇంకో ఈ దూడనంటే అప్పుడే పుట్టిందంట. ఇంకా ఇక్కడ కూడా కన్నయ్య ఉన్నాడన్నమాట. కన్నయ్య ఉంటే మా హ్యాపీ ఆగదు, ఎక్కడ కనిపించినా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా పూజ చేస్తుందన్నమాట. తన దగ్గర ఇట్లా అగరబత్తులు ఏది లేకపోయినా అగ్గిపెట్టెతోనే ఇట్లా హారతి ఇస్తుందన్నమాట. నాకు మంచిగా అనిపించింది. ఇంకా కొన్ని ఫొటోస్ దిగుతా అని చెప్పేసి పైకెక్కింది. చూసారు కదా, ఆవులకైతే ఇట్లా గడ్డి ఇక్కడ కొన్ని కొన్ని వేస్తారు. ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఉండడం వల్ల మాకు ఫ్రీగా ఇచ్చాడు. ఇంకా మా పాప వేస్తుంది అన్నమాట. నాకైతే ఫుల్ భయం అయింది, లాగేసుకుంది. కానీ వీళ్ళు మాత్రం చాలా బాగా వేశారు. ఇంకా పండుగ రోజు ఒకటి మంచి పని చేసినామని అనిపించింది. ఇంకా ఇదైతే నేను ఇట్లా పెట్టాను, లాగేసుకుంది అసలు. ఇక మా జున్ను అయితే రెడీ అయ్యిండు, టెంపుల్కి రాలేదు. ఇంకా అమ్మవారి దగ్గరికన్నా తీసుకెళ్తా అని చెప్పేసి తీసుకెళ్తున్నా. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాం రెడీ అయ్యామని చెప్పేసి. ఇంకా అమ్మవారి దగ్గరికి పోయినాక ఫస్ట్ జున్నుకు కావాల్సిన 2-3 ఫొటోస్ దిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాడు. చూసారు కదా, ఇక్కడ మా ఇంటి దగ్గర ఇద్దరు అమ్మవార్లు ఉంటారు. ఇంకా ఫస్ట్ ఒక అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకున్నాం అన్నమాట. ఇంకా ఎవరు రాలేదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళి ఇంకో అమ్మవారి దగ్గర కూడా జమ్మాకైతే తీసుకున్నాము. చూసారు కదా, జమ్మి చెట్టుకైతే పూజ జరిగింది. ఇంకా ఇట్లానే పంతులు గారు కొంచెం శ్లోకాలు చెప్తుంటాడు కదా, ఇంకా అవి రిపీట్ చేసుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ తిరుగుతాం అన్నమాట. ఫస్ట్ పూజారి పూజ చేస్తాడు, తర్వాత మనల్ని తిరగమంటాడు. తర్వాత కొంచెం ఆకు తెంపుకొని ఫస్ట్ అమ్మవారికి ఇచ్చిన తర్వాతకి ఎవరికన్నా ఇవ్వాలి. మేమైతే ఇట్లనే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంకా జమ్మి చెట్టు చుట్టూ తిరిగేసి అక్షింతలు అమ్మవారికి వేసి, అంటే జమ్మి చెట్టుకి వేసేసి ఇంకా ఆకు తెంపుకొని వెళ్ళి అమ్మవారికి అయితే ఒళ్ళో పెట్టానన్నమాట నేనైతే. ఈ పంతులు కూడా చాలా బాగా చెప్పాడన్నమాట. ఇంకా ఎవరిని డివైడ్ చేయకుండా అందరు తెంపుకొని రండి అని చెప్పాడన్నమాట. చూసిర్రు కదా ఎంత పెద్ద చెట్టు ఉందో. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే అసలు ఆకే ఉండదు, మొత్తం కొమ్మలే కనిపిస్తుంటాయి. ఈరోజు అయితే జమ్మి ఆకు బంగారంతో సమానం అంట. జమ్మాకు ఎవరికన్నా పెడితే చాలా మంచిది. ఇంకా నేనైతే ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతున్నాను పెట్టడానికి.
ఇంకా ఇక్కడనైతే ఇక్కడికి రాగానే ఐదుగురు ముత్తైదులతోని కలశం ఎత్తిపించారన్నమాట. ఇంకా తర్వాత దీపము, అఖండ దీపము అవన్నీ కదిలించారు. చూసారు కదా. ఇంకా తర్వాతకి నేను మీ దేవుణ్ణి కూడా కదపాలన్నమాట. ఇక్కడ గౌరమ్మ ఉంటుంది, గౌరమ్మను కూడా కదపాలి. చూసారా, నేనైతే జమ్మాకైతే పెట్టేశాను ఒళ్ళో. ఇప్పుడు ఎవ్వరికి పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, అందుకని తెంపేసుకుంటున్నాను నేను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఇక్కడ తెంపేసుకొని అక్కడ ఆంటీ వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళకు కూడా ఇచ్చాను అన్నమాట. ఇంకా మా మమ్మీ కూడా తెంపుకొని వచ్చి అందరికి ఇచ్చి తీసుకోవడం అదే కదా దసరా పండుగ అంటే. ఇంకా మా అన్న వదిన అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. నా బిడ్డ నా కొడుకు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో చెప్పకుండా ఇలా చేసినప్పుడు. ఇంకా నేనైతే మా అల్లుడికి ఇచ్చాను, ఎందుకంటే వాడు ఫస్ట్ దసరా ఇది, అందుకని. చూడండి కిస్ చేస్తున్నాడు నన్ను. ఇంకా నేను కూడా మా అన్నయ్యకి వదినకి ఇచ్చేసాను. ఇంకా ఎప్పుడైనా మా వదిన వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, ఫస్ట్ టైం వచ్చింది కదా అందుకని. ఇంకా మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను, మా మమ్మీ మా డాడీకి లాస్ట్కి ఇచ్చాను. ఇట్లా జమ్మాకు పెట్టాలి, బ్లెస్సింగ్స్ తీసుకోవాలని పిల్లలకు మనం చెప్పాల్సిన అవసరం లేదు, మనల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. ఇంకా మా పిల్లలు వాళ్ళ అత్త మామకు కూడా ఇచ్చారన్నమాట. ఇంకా లాస్ట్కి మా తమ్ముడికి కూడా ఇచ్చారు. ఇంకా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటాడు అన్నమాట మా తమ్ముడు వాళ్ళతోని. ఇంకా మా మమ్మీ డాడీకి కూడా ఇచ్చారు. చూసారు కదా, 10, 10:30కి అట్లా ఇక్కడనైతే రావణాసురుని కాలుస్తున్నారన్నమాట. ఎంత బాగుండేనో. ఇలా అయితే నా డే కంప్లీట్ అయిపోయిందన్నమాట. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.